పూర్వం త్రేతాయుగంలో ఒకసారి భయంకరమైన అనావృష్టి ఏర్పడి కరువు కాటకాలు సంభవించాయి. ఆ బాధలు తట్టుకోలేక కౌశికుడనే ముని తన భార్యాపుత్రులతో మరో ప్రాంతానికి బయలుదేరిపోయారు. వారు వెళుతుండగా దారిలో ఒక కుమారుడు తప్పిపోయారు. అది గమనించకుండా వారంతా ముందుకు వెళ్ళిపోయారు. తప్పిపోయిన బాలుడు ఏడుస్తూ అక్కడే ఒక చెట్టు కింద చేరాడు. అది ఒక రావి చెట్టు. నిత్యం ఆ చెట్టు పళ్ళనే తింటూ పక్కనే ఉన్న చెరువులో నీళ్ళను తాగుతూ ఆ చెట్టు కిందే ధ్యానం చేసుకోసాగాడు ఆ బాలుడు. కొన్నాళ్లకి నారద మహర్షులు ఆ ప్రాంతానికి వచ్చారు. ఆ బాలుడి వినయ విధేయతలను, భక్తిని, భక్తి తత్పరతని గమనించి అతడికి అన్ని సంస్కారాలు చేసి వేదాల్ని అధ్యయనం చేయించాడు. ఆ తరువాత ఆ బాలుడు శ్రీ మహావిష్ణువు ద్వాదశాక్షర మహామంత్రాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నారదులు ఉపదేశించారు. నారదులు వారు ఉపదేశించిన మంత్రాన్ని ఆ బాలుడు ఎంతో శ్రద్ధగా జపింపసాగారు. నారదుడు అక్కడే ఉండి అతని పట్టుదల, దీక్ష, శ్రద్ధని గమనిస్తూనే ఉన్నారు. కొన్నాళ్లకి శ్రీ మహావిష్ణువు స్వయంగా గరుత్మంత వాహనం మీద అక్కడ ప్రత్యక్షమయ్యారు. ఆ బాలకుడి తపస్సుకు మెచ్చుకుని జ్ఞానాన్ని, యోగాన్ని ప్రసాదించారు శ్రీ మహావిష్ణువు. క్రమక్రమంగా ఆ బాలుడు పెరిగి పెద్దవాడై మహర్షిగా రూపొందించుకున్నారు. ఒకనాడు ఆ మహర్షి ఆ బాలకుడు నారదుడితో, స్వామి, నేను నా చిన్నతనంలో ఎన్నో కష్టాలు పడ్డాను. దీనికి కారణమేంటి? ఏవో గ్రహాలు నన్ను పట్టి పీడించడం వల్లనే కదా నా తల్లిదండ్రుల నుంచి నాకు వియోగం సంభవించింది. అసలు ఏ గ్రహ ప్రభావం వల్ల నాకు ఈ దుస్థితి వచ్చిందో సెలవేయండి స్వామి అని నారదుల్ని ఆ మహర్షి కోరుకున్నారు. నాయనా, నీ దుస్థితికి కారణం శనైశ్చర గ్రహం. ఆ గ్రహ ప్రభావంతోనే నీకు ఈ దురవస్థ ప్రాప్తించింది. అదిగో చూడు, పైన ఆ శనిగ్రహం తనకి ఎదురులేదనే ఎలా గర్వంగా నిలిచి ఉన్నదో సరిగ్గా చూడు అన్నారు నారద మహర్షులు. నారద మహర్షుల మాట వినగానే మహర్షి అయిన ఆ బాలకుల్లో ఒక్కసారిగా ఆగ్రహం పెల్లుబికింది. తన తపోశక్తి అగ్నిజ్వాలల్లో మారి ఆయన కంట్లో ప్రవేశించి ఒక్కసారిగా ఆకాశంలో ఉన్న శనిగ్రహం వైపు ఆయన తేరిపారు చూశారు. అంతే, పైనున్న శనేశ్వరుడు సరాసరి ఒక కొండ మీదకొచ్చి పడిపోయారు. ఆ దెబ్బకి ఆయన కాలు కూడా ఒకటి విరిగిపోయింది. ఆ దృశ్యాన్ని చూసి శనేశ్వరుడికి గర్వభంగమైందని ఆనందించిన నారద మహర్షులు అందరి దేవతల్ని పిలిచారు. వెంటనే వారంతా ఆ నారద మహర్షుల దగ్గరికి వచ్చారు. వారితో, ఇదిగో ఇతనే నా అభిమాన పుత్రుడు, ఈ పిప్పలాదుడి తపోబలంతోనే శనీశ్వరుడు కింద పడ్డాడు అని వారికి పరిచయం చేశారు. మహర్షిగా మారిన ఆ బాలకుడు అక్కడికి వచ్చిన బ్రహ్మదేవుడికి భక్తిగా నమస్కరించారు. ఆయన అతన్ని ఆశీర్వదించి, నాయనా, నీకు నారదుడు పెట్టిన పేరు ఈ భూమండలంలో సార్థకమవుతుంది. నీవు పీపల ఫలాలను తిని పెరిగావు కాబట్టి నిన్ను పిప్పలాదుడు అని అంటారు. నేటి నుంచి నీవు పిప్పలాద మహర్షిగా లోకంలో విఖ్యాతి చెందుతావు. ఈ రోజు నుంచి నువ్వు ప్రతి శనివారం ఏ దేవుణ్ణైతే పూజించిన తర్వాత పిప్పలాద అని నీ దివ్యనామాన్ని ఒక్కసారి స్మరిస్తే చాలు, వారికి శని బాధలు ఉండవు అని పలికారు బ్రహ్మ. తరువాత పిప్పలాదుడిని దగ్గరికి పిలిచి, నాయనా, మానవుల మీద ప్రభావాన్ని చూపి కష్టాలకి గురి చేయడంలో శనేశ్వరుడి ప్రత్యక్ష ప్రమేయం అనేది ఉండదు. వారి వారి కర్మానుసారం ఆయన వారికి బాధలను కలగజేస్తారు. శనేశ్వరుడు కర్మకారకుడు మాత్రమే. మన కర్మలకు తగ్గట్టుగా ఫలితాన్ని మాత్రమే ఇవ్వగలుగుతారు నాయన శనేశ్వరుడు. ఆయన ఏ రకమైన కోపంతో కాదు నాయన. ఈ శనేశ్వరుడే లేకపోతే గ్రహగతులన్నీ అల్లకల్లోలమైపోతాయి నాయన. కనుక నీవు శనేశ్వరుడి యథాస్థానంలో ప్రవేశపెట్టు అని కోరారు బ్రహ్మదేవుడు. బ్రహ్మ మాటలు విని పిప్పలాదుడు తన తపోశక్తితో శనేశ్వరుని తిరిగి గ్రహమండపంలోనికి పంపించారు.
ఓం చతుర్భుజం శనిందేవం చాపతూణీకృపాణకం వరదం భీమద్రంష్టం చ నీలాంగం వరభూషణం నీలమాల్యానులేపం చ నీలరత్నైరలంకృతం జ్వాలోర్ధ్వమకుటాభాసం నీలగృధ్రరథావహం మేరుం ప్రదక్షిణం కృత్వా సర్వలోకభయావహం. కృష్ణాంబరధరం దేవం ద్విభుజం గృధ్రసంస్థితం సర్వపీడాహరం నృణాం ధ్యాయేద్గ్రహగణోత్తమం. శనైశ్చరశిరో రక్షేత్ ముఖం భక్తార్తినాశనః కర్ణౌ కృష్ణాంబరః పాతు నేత్రే సర్వభయంకరః కృష్ణాంగో నాసికాం రక్షేత్ కర్ణో మే చ శిఖండిజః భుజో మే సుభుజః పాతు హస్తౌ నీలోత్పలప్రభః పాతు మే హృదయం కృష్ణా కుక్షిం శుష్కోదరస్తదా కటిం మే వికటః పాతు ఊరు మే ఘోరరూపవాన్ జానుని పాతు దీర్ఘో మే జంఘే మే మంగళప్రదః గుల్ఫౌ గుణాకరః పాతు పాదో మే పంగుపాదకః సర్వాణి చ మమాంగాని పాతు భాస్కరనందన.
ఎవరైతే ఈ దివ్య కవచాన్ని, శనేశ్వర కవచాన్ని వింటారో, చదువుతారో వారికి శనేశ్వరుడు సకల కోరికలను సిద్ధింపచేస్తారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.